హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో ఇడ్లీలోకి దోశల్లోకి సింపుల్ అండ్ టేస్టీగా వేరుశనగ విత్తనాల చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మనము దోశల్లోకి ఎప్పుడు ఆలు పల్యా చేసుకుంటుంటాం కదండి, ఇవాళ డిఫరెంట్గా గుమ్మడికాయ వేపుడు పచ్చికారం వేసి ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను. చాలా కమ్మగా ఉంటుందండి. గుమ్మడికాయ హెల్త్కి కూడా చాలా మంచిది. వట్టి దోశల్లోకే కాకుండా మనం పప్పు, రసం, సాంబార్ ఏదైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. గుమ్మడికాయ మామూలుగా మనము పులుసు పెట్టుకోవచ్చు, అలానే మనము కారం వేసి కొబ్బరి కారం వేసి కూడా చేసుకోవచ్చండి. కానీ పచ్చి కారం వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వేరుశనగ విత్తనాలు ఒక కప్పు తీసుకున్నాను, నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు వేరువేరుగైనా వేయించుకోవచ్చు, లేదంటే రెండు కలిపి కూడా వేయించుకోండి. టైం లేదన్నప్పుడు వేరుశనగ విత్తనాల్లోనే నాలుగు పచ్చిమిరపకాయలు వేసి వేయించేసుకుంటే చక్కగా వేగిపోతాయి. డ్రై రోస్ట్ చేసుకోవాలండి అన్నీ. ఇవి వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. సన్న సెగపైన మాడకుండా వేయించుకుంటే పప్పు లోపల వరకు వేగి చట్నీ అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇదే వేరుశనగ విత్తనాల చట్నీలో రెండు టమోటాలు కూడా వేయించి వేసుకుంటే అన్నంలో కూడా చాలా కమ్మగా ఉంటుందండి. కానీ ఇడ్లీ దోశల్లోకి మనము ప్లెయిన్గా చేసుకుంటేనే బాగుంటుంది. పప్పు అయితే వేగిపోయింది, పక్కన పెట్టేసి అదే కడాయిలో ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని కొద్దిగా చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేసుకుంటే మంచి సువాసనతో చాలా కమ్మగా ఉంటుందండి. చూసారు కదా, చక్కగా చిటపటలాడే. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాము. కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడితోనే మనకి చక్కగా కరివేపాకు కూడా వేగిపోతుంది. అది వేగినప్పుడు మంచి సువాసన అయితే వస్తుందండి. ఇది పక్కన పెట్టేసి మనము ఈ రెండు ఆరేలోపు మనము గుమ్మడికాయ అయితే శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుందాము. ఒక కేజీ గుమ్మడికాయ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేశాను. కడిగి లోపల గుజ్జు మొత్తం తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొద్దిగా మీడియంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా గుజ్జు మొత్తము తీసేసుకోవాలి. గుజ్జు తీసేసి ముక్కలుగా కట్ చేసిన తర్వాత చూపిస్తాను. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు గుజ్జు మొత్తం తీసేసుకోవాలి. అది పక్కన పెట్టేసి వేరుశనగ విత్తనాలు అయితే పూర్తిగా చల్లారిపోయాయండి. మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసుకుందాము. వేరుశనగ విత్తనాలు మిక్సీలో వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా చింతపండు వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి మొత్తం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. వేరుశనగ విత్తనాల చట్నీకి చింతపండు అయితే బాగుంటుందండి. కొబ్బరి చట్నీకి నిమ్మరసం వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒక రౌండ్ గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టేసి తాలింపు కూడా పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న చట్నీ మొత్తాన్ని ఇందులో వేసేసి మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసి ఆడించేసి కలిపి పక్కన పెట్టేసుకుంటే మనకి కమ్మటి వేరుశనగ విత్తనాల చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇడ్లీ దోశల్లోకి చాలా కమ్మగా ఉంటుంది. ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, చాలా త్వరగా మగ్గిపోతాయండి గుమ్మడికాయ ముక్కలు. పైన పీల్ తీయాల్సిన అవసరం ఏం లేదు, అది ఉంటేనే మనకి రుచి అనేది చాలా బాగుంటుంది. మీడియం సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు, పచ్చికారం కోసము ఐదు ఐదారు పచ్చిమిరపకాయలు, నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక హాఫ్ ఇంచు అల్లం అండి. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, అల్లము కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదే పచ్చికారము చాలా కమ్మగా ఉంటుంది. ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూన్ నుంచి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అండి. ఆయిల్ తక్కువగా వేసుకుంటేనే మనకి గుమ్మడికాయ ముద్ద ముద్దగా అవ్వకుండా చాలా డ్రైగా చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని మాడకుండా వేయించుకోవాలి. ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిదండి, చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ వేయించుకోవాలి. గుమ్మడికాయకి ఎక్కువ ఆయిల్ పట్టదండి. వేగిపోయింది. మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. వేసేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. ఉప్పు ఇప్పుడే వేయకూడదండి, చివరిలో వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల త్వరగా ముక్క మెత్తబడిపోయి చాలా గుజ్జు మాదిరి అయిపోతుంది. లాస్ట్లో మనం వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, ముక్క చెదరదండి, అంత బాగుంటుంది. అది వేగేలోపు మనము పచ్చికారం అయితే రెడీ చేసుకుందాము. ఐదారు పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయలు ఒక నాలుగు, పొట్టు తినే అవసరం లేదండి, పొట్టుతో పాటే వేసేసుకుందాము. హాఫ్ ఇంచు అల్లం సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా పచ్చికారము. ఈ కారం వేస్తే మనకి గుమ్మడికాయ వేపుడు అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది పక్కన పెట్టేసి గుమ్మడికాయ ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఆ తర్వాత ఒక పది నిమిషాలు సిమ్లోనే మగ్గించుకుంటే మనకి గుమ్మడికాయ వేపుడైతే రెడీ అయిపోతుందండి. మూత పెట్టి మగ్గించుకొని ఈలోపు మనము దోసపిండిలో కొద్దిగా ఉప్పు వేసేసి కలిపేసుకుందాము. దోసపిండిలో మనము అటుకులు వేసి చేసుకోవచ్చు, లేదంటే నైట్ మిగిలిన అన్నం ఉంటుంది కదండి, అదైనా వేసుకొని చేసుకోవచ్చు. ఉప్పు రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి పిండి పిండి కలిపి పక్కన పెట్టేసుకుందామండి. చక్కగా పులిసిందండి పిండి. ఇలా ఉంటే మనకి దోశలు అనేటివి చాలా బాగా వస్తాయి. ఇది పక్కన పెట్టేసి ఇంకొకసారి గుమ్మడికాయ కలిపేసి కారం వేసేసుకుందాము. చూసారు కదా ఎంత త్వరగా మగ్గిపోతుందో. ఇప్పుడు కొద్దిగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే మగ్గించుకోవాలండి.
ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. చక్కగా మగ్గిపోయిందండి. మరి మెత్తగా మగ్గినా కూడా గుమ్మడికాయ బాగోదు. మనకి ఇలా డ్రై డ్రైగా ఉంటేనే మనకి బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూను ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా చాలా తక్కువ తీసుకోవడం మంచిదండి. గుమ్మడికాయ మనకి ముందుగానే తీయగా ఉంటుంది కాబట్టి ఉప్పు చాలా తక్కువ వేసుకున్నా సరిపోతుంది. గుమ్మడికాయ వేపుడు ఉప్పు వేసి కలిపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సన్న సెగపైన మగ్గించుకుంటే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దోశలు వేసుకుందాము. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఒక గరిటె వేసుకొని దోశ పోసేసుకుందాము. దోశలు చూసారు కదండి ఎంత చక్కగా వచ్చాయి. నేను ఇవాళ అటుకులు వేసి పిండి పట్టి పెట్టానండి, రైస్ ఏమీ వేయలేదు. దోశలు చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ మనము అప్లోడ్ చేస్తున్నాను దోశ పిండి ఎలా పట్టుకోవాలనేసి. దోశలు అయితే చాలా బాగా వస్తున్నాయి. అన్ని దోశలు ఇలా వేసేసుకోవడమేనండి. ఈ దోశల్లోకి మనము ఆలు పల్లియా కాకుండా ఒకసారి గుమ్మడికాయ వేపుడుతో కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియో.